చిన్ని కోరిక విన్నవించుకోనా చిన్ని కోరిక, ఉన్న కోరిక విన్నవించుకోనా చిన్ని కోరిక. నల్లని కురులలో తెగ తెల్లని సిరిమల్లెవై, కురులలో తెగ తెల్లని సిరిమల్లెవై పరిమళాలుగా పరవశించి నీ పలకరించుకోనా. ఓహో
విన్నవించుకో.
విన్నవించుకోనా చిన్ని కోరిక, మదిలో ఉన్న కోరిక విన్నవించుకోనా చిన్ని కోరిక. ఎలాగైనా సరే ఏమండి, ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మన ఇంటికి ఆహ్వానించరాదాయని.
అబ్బా, అది అంత అనువైన మార్గం కాదే.
ఎందుచేత?
అతను మహాపండితుడు, పరమ నైష్టికుడు, బహునీతివంతుడు, అబ్బబ్బబ్బబ్బబ్బా పరశ్రీ పరాన్ముఖుడు.
వ్యాసుని కంటేనా, విశ్వామిత్ర మహర్షి కంటేనా, విప్రనారాయణుడి కంటేనా, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ! ఋష్య శృంగుని కంటేనా? ఎందుకండి లక్కకెడ బేరములు ఇంతును తారసిల్లు వరకే మీ మగవారు, ఇంతును తారసిల్లు వరకే వృషాఘ్రణుడెంతలేసి సామంతములాడినన్ దిగుగు మాటలు పల్కినన్ ఇంతును తారసిల్లు వరకే. కామిని మణికాంత దుగంచలాగ్ని కలికాల గమించక పాటి జోయనేమి ఎంతటి పండితుండైనా ఎంతటి పండితుండైనా కిటికే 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 కనుంగళే వెన్న పోలికన్. ఆ ఆ ఆ ఇంతును తారసిల్లు వరకే.
వెర్రి ఒకమా, అతడి భార్య భూలోక రంభ.
ఆహా, ఏమి చెప్తిరి? ఆయన భార్య భూలోక రంభ, సరే ఒప్పుకుంటాం, ఆయన భార్య రంభే. మరి మీ భార్య
ఆ సంగతి సంగతి.
అసలు ఎప్పుడు చూసావులే? ఎప్పుడు నన్ను చూడటానికే సరిపోయింది. అయ్యో, ఈరోజు ఆదివారం, ఈనాడైనా ఇంటికి వెళ్ళండి పంతులు గారంటే ఏనాడైనా వెళ్ళాడటండి? ఎప్పుడు దీపం చుట్టూ పురుగులాగా మా ఇంటి చుట్టూ తిరగడమే. ఆవిడని ఎప్పుడైనా చూస్తే కదా అందచందాలు గుణగణాలు తెలిసేది. అయినా మీ ఒక్కళ్ళ సంగతి ఏముందిలే, ఇంటి వద్ద సర్వాంగ సుందరమైన తమ తమ భార్యల్ని విడిచిపెట్టి పరాయి స్త్రీల పొందు కోసం సాయిలకు చనువారిలో ఎవరి భార్య చక్కనిది కదా చెప్పండి నాకు. అయినా ఒకరి భార్య సంగతి మనకేలా? ముందు తమరి భార్య సంగతి చెప్పరాదు. తమరి భార్య ప్రాణముల్ కలిగినట్టి మేల్ పసిడి బొమ్మ, ప్రాణముల్ కలిగినట్టి మేల్ పసిడి బొమ్మ, అవయవములు కలిగిన అమర కొమ్మ, అట్టి భార్యను విడిచి నీవు, అట్టి భార్యను విడిచి నీవు అగదా. నేటికి ఈనాటికి ఎన్ని కొంపలు చూచితో ఎరుగవో.
నీకెవరు బదులు చెప్పగలరు?
అబ్బా, ఇందులో బదులు చెప్పే పనే ఉందండి. ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మన ఇంటికి ఆహ్వానించు భారము మీది, ఆ మీద అతన్ని ఆకర్షించు భారము నాది. అతని అనుకున్న నలభై లక్షలలో సగము మీది, సగము నాది.
వెర్రి మొఖమా, ఇంకనూ నీదేమిటి నాదేమిటి? నన్ను కళ్ళు మూసుకుని గంగలో ఉరకమనను ఉరికెదను.
అది గంగలో దూగితే కానీ శాంతం సమాప్తం అవ్వదు కథ. గంగలో దూగితే ప్రాణాలు పోతాయి, ఆయన మన ఇంటికి వస్తే డబ్బులు వస్తాయి.
లేకపోతే నీదేమిటి నాదేమిటి? సర్వం మొత్తం సర్వస్వం నీకే అంకితం.
కదా కదా అంకితమా?
ఆ
ఆగవయ్యా నువ్వు ఆగు. అంకితం చేస్తావుగా, ఆ జేబులో ఉన్న డబ్బులు ముందు ముందు ఏం అంకితం చేస్తావు చూద్దాం. వీటికి దిక్కులేదు కానీ ఏదో తెచ్చి నాకు అంకితం చేస్తాడంట. పాడు.
అంకితం నీకే అంకితం, అంకితం నీకే అంకితం, జీవితం అంకితం నీకే. ఓ ప్రియా, ఓ ప్రియా, కాళిదాసు కలమందు చుందురు గంధర్వ దివ్య కవిత త్యాగరాజ కృతి నందు వెలయు గీతార్థ సార నవత. ఒకరు ఒకరు కలయకతో ఒకరు మనసు మనసు కలయకతో అనురాగం పెరుగుతుంది. ఒకరు ఒకరు కలయకతో మనసు మనసు కలయకతో అనురాగం పెరుగుతుంది. అంకితం నీకే.
జీవితం అంకితం. ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా. లోకపతి దేవ లోక సంసార నాగదీప భక్త శాస్త్ర రమణీయ నాద నాద భావ మానవుల ప్రేమ ప్రేమ కలయక
ఆలయ దేవత నీవైతే దీపం దీపం నీకై సర్వం
అంకితం. ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా. ప్రియా, ప్రియా, మీ మీ అమ్మ రాకముందే ఆ రోజుల్లో.
మా అమ్మ. ఆ.